ఇప్పుడు గ్రోయింగ్ పెయిన్స్ గురించి మనము తెలుసుకుంటాము. ఇది ఎక్కువ, ఈ గ్రోయింగ్ పెయిన్స్ అనేది ఎక్కువ పెరిగే పిల్లల్లో వస్తుంటుంది. అంటే 8 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు చూస్తుంటాము. ఇదేమంటే ముఖ్యంగా ఎట్లా వస్తారంటే, ఈవినింగ్ ఒక 1 అవరు, 1.5 అవర్ ఆడుకున్న తర్వాత, వాళ్ళు నైట్ భోంచేసిన తర్వాత నిద్రపోయేటప్పుడు వాళ్ళకు ఇంకా సివియర్ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. ఆ పెయిన్స్ ఏమంటే ఎక్కువ ఈ మోకాలికి కింద భాగంలో ఉండే కండరాలలో ఆ పెయిన్ అనేది సివియర్ పెయిన్ వస్తుంటుంది. ఆ పెయిన్కు వాళ్ళు పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే ఏదో పెయిన్ బాంబ్ అప్లై చేయడము, కొద్దిసేపు మసాజ్ చేయడము, లేదా కాపడం పెట్టడము, ఇట్లాంటి చేసి ఏదో టెంపరీగా అది ఒక 1 అవర్, 1.5 అవర్ ఉండి తగ్గిపోతుంది. మళ్ళీ అగైన్ they will sleep. ఈ విధంగా ఇవి ఎందుకు వస్తుంటాయంటే ముఖ్యంగా పిల్లలు ఎస్పెషల్లీ 8 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు హైట్ పెరుగుతూ ఉంటారు. యాక్చువల్లీ హైట్కు పెరిగినట్లు సరిపోయినట్టు మనకు కండరాలు, అంటే కాళ్ళల్లో ఉండే కండరాలు అనేది అంత గ్రోత్ ఉండదు యాక్చువల్లీ. సో లెంగ్త్ పెరుగుతుంటాయి కానీ స్ట్రెంగ్త్ అనేది అంత పెరుగుదల ఉండదు. అటువంటప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ అయినప్పుడు, అంటే ఎక్కువ ఆడుకున్నప్పుడు, ఎక్కువ పరిగెత్తినప్పుడు ఆ కండరాలు ఓవర్ స్ట్రెయిన్ అయిపోయేసి ఆ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. ఈ విధంగా గ్రోయింగ్ పెయిన్ అనేది, ఇటువంటి గ్రోయింగ్ పెయిన్స్ గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మామూలుగా ఈ గ్రోయింగ్ పెయిన్స్ తగ్గేదానికి ముఖ్యంగా ఈ పెయిన్ రిలీవింగ్ మెడిసిన్స్, అంటే ట్యాబ్లెట్ కానీ సిరప్ కానీ ఇచ్చేస్తే వితిన్ ఒక 15 మినిట్స్లో తగ్గిపోతుంది. అంతేకాకుండా పర్మనెంట్ సొల్యూషన్, అంటే మళ్ళీ ఈ గ్రోయింగ్ పెయిన్స్ రాకుండా ఉండేదానికి ఏం చేయాలంటే, డైలీ వాళ్ళు అట్లీస్ట్ ఒక 10 to 15 minutes muscles strengthening కోసము రన్నింగ్ కానీ జాగింగ్ కానీ చేపించడం అనేది అది ఒక ముఖ్యమైనది. రెండోది ఏమిటంటే వీళ్ళకు మంచి ఆహారము. సో ఎస్పెషల్లీ డైలీ ఒక glass of milk, one egg, తర్వాత fruit, any fruit actually daily ఇవ్వడం వల్ల, అపార్ట్ ఫ్రమ్ రొటీన్ ఫుడ్, రొటీన్గా ఇచ్చే ఫుడ్తో పాటు ఇవి కూడా ఇచ్చేదానివల్ల ఆ కండరాలు స్ట్రెంగ్తన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకు కొన్ని రోజుల వరకు, ఒక 1 మంత్, 1.5 మంత్ వరకు విటమిన్ ట్యాబ్లెట్స్ కానీ విటమిన్ సిరప్ ఇవ్వడము, అంతేకాకుండా కాల్షియం ట్యాబ్లెట్స్ కానీ కాల్షియం సిరప్ ఇవ్వడం అనేది ఇస్తుంటాము. సో దానివల్ల ఈ గ్రోయింగ్ పెయిన్స్ అనేది పూర్తిగా తగ్గిపోతాయి.